సారీ లేట్ అయింది. అక్కడ ప్రోగ్రామ్స్ వాళ్ళు వదిలిపెడతలేరు.
నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః శ్రీమాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఆనందమంగళ దివ్య నీరాజన దీపం దర్శయామి. జలాధ్యక్షాం సమర్పయామి. నమస్కరోమి.
జై పల్లా పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం. జై పల్లా.
ఏం ఎలక్షన్ లేవు కానీ ఓకే. నేను సరిగ్గా టైంకి రాలేకపోయినాను. ఆ రోజు శుభాకాంక్షలు మొదటి రోజు ఎన్నికల ఎన్నికల రోజు తెలియజేసిన, రెండోసారి కూడా కలిసి మళ్ళా సన్మానం చేసుకున్నాం. మళ్ళొకసారి కూడా మీ అందరికి కూడా శుభాభినందన తెలియజేస్తున్నా. మీ యొక్క నాయకత్వంలో చేర్యాల పద్మశాలి సంఘం మన యొక్క కమ్యూనిటీకి ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టాలని, వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఏముంటే అది అంటే అవసరం ఏదైతే సమస్యలు వస్తాయో సమస్యల మీద మీరు ఖచ్చితంగా అవసరం అనుకుంటే రిప్రజెంట్ చేయడం, లేకపోతే ఉద్యమం కూడా చేయాల్సి ఉంటుంది. నేను కూడా మొన్న వచ్చినప్పుడు కేటీఆర్ గారితో కూడా అక్కడ మాట్లాడించినాం. ఏదైతే ఇంతకుముందు ఉన్న రుణమాఫీ దగ్గర మొదలు పెట్టుకొని మిగతా అన్ని కూడా థ్రిఫ్ట్ ఫండ్ కావచ్చు, రకరకాల అంశాలలో స ప్రభుత్వం నుంచి రావాల్సిన సాయం అనేది అంత రావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా కొట్లాడి మనం తెచ్చుకోవాలి. ఏది కూడా మనం అడగకపోతే అడిగే అమ్మాయిని అన్నం పెట్టదని అంటారు. కాబట్టి మీకు ఖచ్చితంగా మీరు చేసే పోరాటానికి నేను కానీ కేటీఆర్ గారు కానీ పార్టీ కూడా అండగా ఉండి మన కులస్తులు ఏదైతే ఇవాళ ఆ యొక్క కార్యక్రమాలు చేసి మొత్తం మీద ఈ చేనేత అందరు కూడా బాగు చేసుకోవాలనుకుంటున్నారో అన్నిట్లలో కూడా మేము అండదండగా ఉంటాం. మీకు తెలిసి పది సంవత్సరాలలో ఏ కార్యక్రమాలు ఏం ఉపయోగపడ్డాయి, రంగుల విషయంలో ఫిఫ్టీ పర్సెంట్ వేయడం, రసాయనాల విషయంలో, లేకపోతే నూలు విషయంలో, థ్రిఫ్ట్ ఫండ్ విషయంలో, రకరకాలుగా ఈవెన్ పవర్ లూమ్స్ కొత్తగా వచ్చిన అక్కడ కూడా అవకాశం కల్పించి మనం ఇలా టెక్స్టైల్ సిటీనే చేసుకుంటున్నాం. అక్కడ కూడా మనకు కావాల్సిన ఏమన్నా మీకు రాకపోతే కూడా నాకు తెలియజేస్తే ఈ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ రిప్రజెంట్ చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లానే భవిష్యత్తులో కూడా రాజకీయంగా కూడా మీకు అవకాశాలు ఇక్కడ రావట్లేదు చేర్యాల్లో, నేను కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఈసారి ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా మీది కమ్యూనిటీ నుంచి ఎవరైనా యాక్టివ్గా ఉంటే మీరు చెప్పండి, చెప్పి ఒకరిని చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో that మా కమిటీలో కూడా ఎక్కడన్నా మీరు కూడా మీరు బాగా యాక్టివ్గా ఉన్న ఏ వార్డులలో ఉన్నట్లయితే పరిశీలించి దాన్ని కూడా ఒకటి కన్సిడర్ చేసే ప్రయత్నం కూడా నేను చేస్తానని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.